శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోక సుభ్రూ విభ్రమ చక్షుషే.
Hello viewers, welcome to my channel Missus Bangaram. నేను మీ దీపిక. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ sreeramanavami శుభాకాంక్షలు. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ వీడియోలో మా కమ్యూనిటీలో చేసుకున్న sreeramanavami వేడుకలు చూపిస్తున్నా. sreeramanavami అంటే ఒక్క రోజు జరుపుకునే పండగలా కాకుండా మూడు రోజుల పండగలాగా చేసుకోవాలని అందరూ కలిసి నిర్ణయించుకున్నారు. మొత్తం మూడు రోజు పండగలాగా అంగరంగ వైభవంగా జరిపించారు. ఆ వేడుకలన్నీ ఈ వీడియోలో చూసేద్దామా మరి?
మొదటి రోజు రాట వేయడంతో స్టార్ట్ చేశారు. ఏప్రిల్ ఫోర్త్న రాట ముహూర్తం. ఆ రోజు మార్నింగే రాట పనులతో మొదలుపెట్టారు. ఒకవైపు ముగ్గులు పెడుతూ, ఇంకొక వైపు అలంకరణ పనులు చేస్తూ మా లేడీస్ అందరూ ఎంతో ఆసక్తితో సెలబ్రేట్ చేశారు. ఆ తర్వాత లేడీస్ అందరం కూర్చొని ఆసక్తి కలిగిన వాళ్ళు రాముడి భజన లాంటి కార్యక్రమాలు చేశారు. చాలా బాగా అనిపించింది. మధ్యాహ్నం ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ రోజు ఈవినింగ్ మెహందీ అండ్ సంగీత్ ఫంక్షన్ చేశారు. ఒక పక్క మెహందీ అండ్ సంగీత్ ఫంక్షన్ జరుగుతుంటే ఇంకొక పక్క games and sangeet function conduct చేశారు. చాలా ఎంటర్టైనింగ్గా అనిపించింది. ఈవెంట్ ఎంత సక్సెస్ అయ్యిందంటే అందరూ చాలా ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేశారు. పెద్ద చిన్న అందరూ పార్టిసిపేట్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. నేను మా ఫ్రెండ్స్ అయితే అస్సలు స్టేజ్ దిగకుండా పార్టిసిపేట్ చేశాము. మీకోసం ఆ వీడియో క్లిప్స్ అన్నీ పెట్టాను, చూసేయండి మరి. సెకండ్ డే దేవుడు విగ్రహాల్ని అలంకరించే ప్రోగ్రాం పెట్టుకున్నారు. దానికోసం శ్రీరాముణ్ణి, సీతాదేవిని, లక్ష్మణుని, ఆంజనేయ స్వామిని చాలా అందంగా అలంకరించారు. మా కమ్యూనిటీలో మొత్తం ఫోర్ టవర్స్. మా ఎస్హెచ్ టవర్ వాళ్ళేమో సీతాదేవిని అలంకరించారు. చూడండి సీతాదేవి జడని ఎంత అందంగా అలంకరించారో. ఎస్ఈ టవర్ వాళ్ళు రాముణ్ణి అలంకరించారు. మా ఎస్జీ టవర్ వాళ్ళేమో లక్ష్మణుడి, ఇంకా ఎస్ఎఫ్ వాళ్ళేమో ఆంజనేయ స్వామిని. ఆ తర్వాత ఈవినింగ్ కళ్యాణం కోసం పువ్వుల దండలు గుచ్చాము. సారె కోసం స్వీట్స్ని సెపరేట్గా ప్యాక్ చేసాం. అందులో లడ్డు, కాజా, సెలవిడి, బాద్షా, అరిసెలు అన్నీ ప్యాక్ చేసాం. ఎందుకంటే వచ్చిన అతిథులకు పంచడం కోసం. అంతేకాకుండా కళ్యాణంలో సమర్పించడానికి మిగతా స్వీట్స్ సెపరేట్గా ప్యాక్ చేసాం. చూడండి ఎంత బాగా ప్యాక్ చేసామో.
ఇంకా అవుతుందా?
మా సుష్మిత అయితే ఎంత కష్టపడుతుందో చెప్తుంది, కానీ చాలా కష్టపడి బాగా ఆర్గనైజ్ చేస్తుంది. ఏదైనా లేడీస్ అందరూ ఒక చోట చేరితే సందడే సందడిగా ఉంటుంది కదా. మీ దగ్గర కూడా అంతేనా? కమెంట్ చేసి చెప్పండి. ఆ సందడిలో సరదాగా అల్లరి చేసుకుంటూ అసలు కష్టం అంటూ ఏటో తెలియకుండా చాలా బాగా పనులన్నీ చేసుకున్నాం. నిజం చెప్పాలంటే పెళ్లి సందడి అంతా ఇక్కడే ఉన్నట్లు అనిపించింది. చాలా బాగా జరిగింది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా. నాకేమో లడ్డూలు ప్యాక్ చేసే పని అప్పచెప్పారు. నేను ఇంకొక ఇద్దరం కలిసి చేసాం. టైం పట్టింది, బట్ చాలా బాగా అనిపించింది. థర్డ్ డే నవమి రోజు కళ్యాణం స్టార్ట్ చేసే పనులు స్టార్ట్ చేసాము. అందులో మార్నింగ్ ముందుగా ఉత్సవ విగ్రహాలని ఊరేగింపు స్టార్ట్ చేసాం. ఆ విగ్రహాలు ప్రతి ఇయర్ నవమి బాగా సెలబ్రేట్ చేసుకోవాలని కొన్నారనమాట. అందరం కలిసి టవర్ చుట్టూ ఊరేగింపు చేసాం. ఏ విభేదాలు లేకుండా అందరం విగ్రహాల్ని చేతులు మార్చుకుంటూ చాలా హ్యాపీగా ఊరేగింపు కంప్లీట్ చేసుకొని కళ్యాణం చేసే ప్లేస్కి వెనక్కి వచ్చేసాం. మధ్య మధ్యలో కోలాటం చేసుకుంటూ చాలా సందడి చేసుకుంటూ ఊరేగింపు కంప్లీట్ చేసాం. పంతులు గారు కళ్యాణం జరిపించడానికి వేదికకి వచ్చేశారు. ఇంకా కళ్యాణ ఘట్టం స్టార్ట్ చేశారు. అందులో ఫస్ట్ వినాయకుడి పూజతో మొదలుపెట్టారు. తర్వాత స్వామివారికి కంకణం అందరికీ చూపించి స్వామివారి చేతికి కట్టారు. ఆ తర్వాత జంజంకి చక్కగా పూజ చేసి ఇది కూడా స్వామివారికి వేసి కళ్యాణం మొదలుపెట్టారు. మీరే చూడండి.
గోత్రంలో జన్మించినాడు. ఆయన యొక్క తండ్రి గారు దశరథ మహారాజు గారు, వారి యొక్క తాత అజ మహారాజు గారు, ముత్తాత గారు రఘు మహారాజు గారు. ఈ రాజుగారి యొక్క వంశంలో జన్మించినటువంటి లోకాభిరాముడు శ్రీరామచంద్రుడి యొక్క వంశం ఇది. ఇప్పుడు సీతామ్మ వారి యొక్క గోత్రము గౌతమ సగోత్రంలో జన్మించింది అమ్మ. ఆ అమ్మవారు గౌతమ సగోత్రంలో జన్మించి వారి యొక్క తండ్రి గారు జనక మహారాజు గారు, వారి యొక్క తాతగారు మహారాజు అయినటువంటి హస్వరోమ మహారాజు గారు, సీతామ్మ వారి యొక్క ముత్తాత గారు స్వర్ణరోమ మహారాజు గారు. ఈ రాజు యొక్క వంశంలో జన్మించినటువంటి అమ్మ సాక్షాత్తుగా మహాలక్ష్మి స్వరూపిణి సీతామ్మవారిని ఈ వేదిక వద్దకు రాముల వారిని సీతాదేవిని వచ్చి ఈ సింహాసనం మీద కూర్చుండబెట్టాం. ఈ ప్రవర కార్యక్రమం పూర్తయింది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. తర్వాత కార్యక్రమం సీతామ్మవారి యొక్క కంకణ ధారణ. అమ్మవారి
ఇప్పుడు సీతాదేవికి కంకణధారణలో భాగంగా పూజ చేసి కంకణం ధరించారు. తర్వాత స్వామివారికి కన్యాదానం చేసి వస్త్రాలు సమర్పించారు. జీలకర్ర బెల్లం పెట్టడం చూస్తుంటే మనసుకి చాలా ఆనందంగా అనిపించింది. రాముల వారి జంట ఇంకా అందంగా అనిపించారు. మీకెలా అనిపించింది?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శుభముహూర్తకాలే
ఇప్పుడు అమ్మవారి సూత్రాలకి కుంకుమ పూజ చేసి హారతిచ్చారు. ఆ తర్వాత అందరి సమక్షంలో అమ్మవారి మంగళధారణ చేశారు. మీరు చూడండి ఎంత బాగుందో.
కంఠే జీవశరదాం సతౌ మాంగళ్యధారణ ముహూర్తః శుభముహూర్తోస్తు. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తోస్తు.
ఇప్పుడు తలంబ్రాలు పోసే కార్యక్రమంలో భాగంగా పంతులు గారు జై శ్రీరామ్ మంత్రం చదువుతూ తలంబ్రాల కార్యక్రమం చేశారు. లాస్ట్లో హారతి కర్పూరం వెలిగించి స్వామివారికి హారతిచ్చి కార్యక్రమం ముగించారు. ఎంతో బాగా సెలబ్రేట్ చేశాక భోజనాలు పూర్తి చేసుకుని మా లేడీస్ అందరం స్వామివారితో ఫొటోస్ వీడియోస్ తీసుకొని సందడి చేసేసాం. ఎన్ని ఫొటోస్ తీసుకున్నా మన లేడీస్కి తనివి తీరదు కదా. ఈవినింగ్ మళ్ళీ అందరం గ్యాదర్ అయ్యి కల్చరల్ ప్రోగ్రామ్స్ జరుపుకున్నాం. పిల్లలు పెద్దలు అందరూ చాలా బాగా జరిపారు. సాంస్కృతిక నాట్యం, పాటలు, కోలాటం, సుందరాకాండ ఇలాంటివి ఎన్నెన్నో ప్రోగ్రామ్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. Thanks for watching. Please like, comment, share and subscribe to my channel.